హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ తెలంగాణ స్టైల్లో తలకాయ కూర వండి చూపిస్తానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తానండి. ఉల్లిగడ్డలు, నూనె, పుదీనా, గరం మసాలా, కొబ్బరి పొడి, చింతపండు, కొత్తిమీర, ఉప్పు, అల్లం పేస్టు, పసుపు, కారము, జీరా పౌడర్, ధనియా పౌడర్, జీలకర్ర అండి. నేను కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో ఇందాక నేను కడిగి పెట్టుకొని ఉన్న తలకాయ కూర అందులో వేసుకుని కుక్కర్లో వేస్తున్నానండి. మంచిగా ఉప్పు పసుపు వేసి, ఈ నలుపు ఉంది కదండి, ఈ నలుపు అంతా పోయేటట్టుగా కొంచెం బాగా కడుక్కోండి. ఒక రెండు సార్లు కడిగితే ఆ నలుపు అనేది పోతుందండి. మనకు కూడా కొంచెం నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. నేను ఇదంతా కుక్కర్లో వేసినానండి. నేను గ్యాస్ ఏం ఆన్ చేయలేదు. అందులో ఇప్పుడు దానికి కావాల్సిన పసుపు వేసానండి. స్పూనున్నర పసుపు, చిన్న స్పూన్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, స్పూన్ కూడా అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ వేయండి. కొద్దిగా ఒక రెండు స్పూన్లంతా నూనె పోసేయండి అందులో. ఇప్పుడు నేను ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసిన తర్వాత దీన్ని కొంచెం పైకి కిందికి ఇట్లా దాంతో కుక్కర్ని పట్టుకొని అనండి, లేకపోతే గంట ఉంటే గంటతోనైనా కలపొచ్చు. మొత్తం కిందికి పైకి అంతా కలిసేటట్టు అండి. దానికి మనం వేసింది అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు పోస్తున్నాను. కప్పు అంటే ఒక పెద్దది చెంబు ఉంటుంది కదండి, ఆ చెంబుతో ఈ ముక్కలు మునిగేంతవరకు పోయాలి వాటరు. పోసి దాన్ని కొంచెం కలిపే కలిసేటట్టు కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని అది ఒకటి నుంచి రెండు విజిల్, ఒకటి రెండు చాలండి లేతదైతే. ముదురైతే ఒక ఫోర్ ఫైవ్ అన్నా పెట్టుకోవచ్చు. చింతపండు నానబెట్టుకుంటున్నానండి. ఐదు నుంచి పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఈలోపు కుక్కర్ కూడా పెట్టేసుకున్నాం కదండి. మూడు నుంచి రెండు నుంచి మూడు విజిల్ వస్తే చాలండి, ఇది లేతదే కాబట్టి. ఇంకా నాన్ వెజ్ వండిన రోజు మా క్యాప్సీ అయితే చి కిచెన్లో నుంచి అసలు కదలదండి. చూడండి, గ్యాస్ వైపు చూస్తుంది, నాలుక అట్లా అంటా ఉంది, ఎప్పుడెప్పుడు నాకు పెడతారా అని. కూర ఉడికిందండి, తీసి పక్కన పెట్టుకుంటున్నా. గ్యాస్ ఆన్ చేసి ఇప్పుడు గిన్నెను పెట్టుకుంటున్నానండి. గిన్నె వేడయ్యే వరకు చూసుకొని ఒక టూ మినిట్స్ అయితే గిన్నె వేడైపోతుంది. నేను హైలోనే పెట్టి పెట్టానండి. ఇంకొక కప్పు నూనె వేసుకున్నానండి. నూనె కూడా కొంచెం వేడయ్యే వరకు చూద్దామండి. కొంచెం కొంచెం వేడి కాగానే జీలకర్ర వేయండి. ఫస్ట్ జీలకర్ర వేస్తే తెలుస్తుంది మనకి అది వేడైందా లేదా. ఇప్పుడు నేను ఆనియన్స్ వేసేస్తున్నానండి. కప్పు ఇందాక కోసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఒక కప్పు అయితే చాలండి. ఒకటి అంటే మూడు నుంచి నాలుగు ఆనియన్స్ అయితే సరిపోతాయండి. కొంచెం గ్రేవీ కోసమే అవి. నేను ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి, సరిపోతుంది. ఎందుకంటే కారం కూడా ఎక్కువనే పడుతుంది కదండి, అందుకని నేను మొత్తం కారం వేయకుండా అందులోకి కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి. అవి కొంచెం మగ్గే వరకు కలుపుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలరు, మరి ఇట్లా తెల్ల తెల్లగా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ అంటే స్పూన్ ఏం కాదు, కొంచెం తక్కువ వేసుకోండి. అవి కొంచెం మగ్గే వరకు కలుపుకోవాలండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రుచికరమైన వంటలు మీకు చేసి చూపిస్తామండి.
ఉడకబెట్టుకొని ఉంచుకున్న తలకాయ కూర ఉంది కదండి, ఇప్పుడు ఇది నేను ఒక గిన్నె తీసుకున్నానండి, ఖాళీది. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మొత్తం ఈ వాటర్ అంతా పోయేటట్టండి, ఒక చుక్క కూడా ఉండకుండా మొత్తం వంచేసుకోండి. వాటర్ అంతా మంచిగా వంచేసుకోవాలండి. చూడండి నేను ఎలా ఉంచుకుంటున్నాను, అలా ఉంచేసుకోవాలి. ఉంచుకున్న దాన్ని ఇప్పుడు మొత్తం నేను తాలింపు పెట్టుకున్న దాంట్లో ఆనియన్స్ దాంట్లో వేసేస్తున్నానండి కూర అంతా. ఈ తలకాయ కూరలో వచ్చిన వాటర్ ఉన్నాయి కదండి, ఇవి తీసి పక్కనే ఉంచుకోండి, వీటిని ఏం చేయకండి, పక్కనే ఉండనివ్వండి. ఇప్పుడు మనం మటన్ మంచి కలుపుకోవాలండి తలకాయ కూరని, నూనె అంతా కలిసేటట్టుగా, ఎందుకంటే వాటర్లోనే ఉడికింది కదండి ఇంతసేపు. ఇప్పుడు కొంచెం నూనెలో మగ్గించుకోవాలండి దాన్ని బాగా, అదంతా కలిసేటట్టుగా, ఆయిల్ అంతా ముక్కలకన్నిటికీ కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఒక స్పూన్ అండి, ఒక స్పూను ఒక స్పూన్ చాలండి, ఒక స్పూన్ వేసుకోండి పసుపు. పసుపు వేసుకున్న తర్వాతకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను స్పూనున్నర వేసుకుంటే చాలండి, ఎందుకంటే ఇంతకుముందు మనం దాంట్లో వేసాం కదండి ఉడికించేటప్పుడు. ఇప్పుడు ఒక స్పూనున్నర వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇవి రెండు బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. మా వీడియోస్ మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. రెండు నిమిషాలు అయిందండి. నేను హై ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టుకున్నా కదండి. ఇప్పుడు ఇది అడగంటకుండా సిమ్లో పెట్టి మంచిగా కలపాలండి, అడగంటకుండా. కింద చూడండి ఇప్పుడు ఏం అడగంటలేదండి, మంచిగానే ఉంది. వాటర్ అంతా అందులో ఉన్న కాస్త వాటర్ కూడా గుంజిపోయింది మొత్తము. ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నానండి, మూడు స్పూన్ల కారం వేసుకుంటానండి. ఇందాక పచ్చిమిరపకాయలు వేసిన కదండి, ఆ పచ్చిమిరపకాయలకి ఇప్పుడు నేను వేసిన కారానికి సరిపోతుందండి. ఎందుకంటే చింతపులుసు కూడా కొంచెం మనం వేసుకుంటాం కాబట్టి దానికి కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు రెండు స్పూన్ల ఉప్పు వేసుకున్నానండి. అంటే మీకు సరిపోయే అంత మీకు తెలుస్తుంది కదా ఎంత వేసుకోవాలి అనేది టేస్ట్. కారం కొందరు ఉప్పు వేసి పట్టిస్తారు, కొందరు ఉప్పు వేయకుండా పట్టిస్తారు. నేనైతే కారంలో కొంచెం ఉప్పు వేసే పట్టించినానండి. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకున్నా, తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నానండి. ఒక స్పూను, అది ధనియాల పౌడర్ ఒక స్పూను, జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వేసుకొని అంతా కలుపుకోవాలండి మొత్తము అడగంటకుండా. ఒకసారి అంతా సిమ్లో పెట్టుకొని మంచిగా ఈ కారము, ధనియాల పొడి, ఈ జీలకర్ర పొడి అంతా కలుపుకోవాలండి మంచిగా. ఇక్కడ మా తెలంగాణ స్టైల్ అయితే ఏ దావత్ చేసుకున్నామంటే ఫస్ట్ తలకాయ మటను, బోటి, తలకాయ కూర లేనిది అసలు మాకు ముద్ద పోదండి. ఫస్ట్ ఇవే ఉండాలి. ఫంక్షన్ అంటే కంపల్సరీ తలకాయ కూర, బోటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు మా దగ్గర, తినడానికి ఇష్టపడతాము. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. టూ మినిట్స్ అయింది. ఇప్పుడు మూత తీసి అంతా కలుపుకోవాలి. ఇదంతా మనము కారంకి పట్టింది కదండి, ఇప్పుడు వేసిన మసాలా అంతా ముక్కకంతా మంచిగా పట్టింది. ఇప్పుడు ఇలా చింతపులుసు పోసుకోవాలండి. పిసికి పెట్టుకున్న చింతపులుసు పోసుకొని కలుపుకోవాలి. చింతపులుసుతో పాటు అట్లాగే మటను వాటర్ తీసుకున్నాం, తలకాయ కూర వాటర్ తీసుకున్నాం కదండి, ఆ తలకాయ కూర వాటర్ కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి.
సరిపోయేంత. ఇప్పుడు ఎంతైతే తీసుకున్నామో దానికి కొంచెము వాటర్ సరిపోతుందా లేదా చూసుకొని, ఉప్పు కూడా సరిపోయిందా లేదా చూడండి. చూసి కొంచెం వాటర్ పులుపు ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అందులో. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేసుకొని కలుపుకుంటున్నానండి. మంచిగా కలుపుకొని అందులో కొంచెం ఒక స్పూన్ అంటే చిన్న టీ స్పూన్ తోటి వేసుకోండి గరం మసాలా, ఎక్కువ ఘాటు ఉంటుంది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటానండి నేను. కొత్తిమీర వేసుకొని కొత్తిమీర
కొత్తిమీర వేసుకున్నాం కదండి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలండి. కొంచెము కొంచెం పుదీనా వేసుకొని మొత్తం కలిసేటట్టు ఆ ముక్కలకి ముక్కలు ఇప్పుడు పోసిన తలకాయ కూర వాటరు చింత పులుసు ఇవన్నీ పోసాం కదండి, గరం మసాలా అదంతా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది చూడండి, వాటర్ అంతా ఎట్లా దగ్గరకు వచ్చిందో. ఇప్పుడు పోసిన నీళ్ళంతా తలకాయ కూర వాటర్ కూడా మొత్తము మటన్ ముక్కలకు బాగా ఇప్పుడు తలకాయ ముక్కలకు బాగా పట్టింది చూడండి. కారము ఉప్పు పసుపు అన్నీ ఆ పులుసులోకి పట్టింది. పులుసు ఎంత మసిలితే మనకు అంత టేస్ట్ ఉంటుందండి కూర. దీనికి ఇప్పుడు మంచిగా కొంత కొత్తిమీర, ఇందాక వేసిన కొత్తిమీర కాకుండా మళ్ళీ కూడా ఇప్పుడు దించేటప్పుడు మళ్ళీ ఒకసారి కొత్తిమీర వేసుకోండి. చూడండి, గుమగుమలాడే తెలంగాణ స్టైల్లో తలకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇంకా అయిపోయింది, కట్టేస్తున్న గ్యాసు. ఇప్పుడు మా బాబుకి వడ్డిస్తున్నానండి. ఇప్పుడు తిని టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందని, ఉప్పు కారం సరిపోయిందా అని చెప్పాలి ఇప్పుడు ఆయన. ఎందుకంటే వాడు హోటల్ మేనేజ్మెంట్ చేశాడండి, అందుకని ఇంక పర్ఫెక్ట్గా చేస్తాడు మా బాబు కూడా వంటలు. వాడైతేనే ఉప్పు కారము సరిపోయిందా లేదా ఎలా ఉందని చెప్తాడు. వాడు తిన్న తర్వాతే నాకు అర్థమైపోద్ది, ఇంకా వాడు తినే స్టైల్ని బట్టే దాంట్లో ఏం తక్కువ ఉంది ఏం తక్కువ లేదని పర్ఫెక్ట్గా చెప్తాడు. అందుకనేసి ఫస్ట్ వాడికి పెట్టిన తర్వాతే మేము తింటామండి. వాడు ఎట్లా ఉంది, ఉప్పు సరిపోయిందా లేదా అని వాడు తింటుంటేనే మాకు టెన్షన్ అవుతుంటుంది. వాడు చెప్పిండంటే ఇంకా పర్ఫెక్ట్.